ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
మొత్తాన్ని కలిసిపోయామండి. ఇలాంటి దెబ్బలు రక్తాలు వచ్చాయి. ఏ హలో హాయ్ అండి, నేను మీ shashi Kumar Nayak. అందరు బాగున్నారు కదా? సో ఈరోజు ఒక మంచి వీడియోతో వస్తున్నాం.
అవునా, నిజమా?
చాలా వరకు వీడియో చూస్తుంటారు అందరు రీల్స్లో, ఫోన్స్లో. కానీ అయితే బ్యాట్స్ ఉన్నాయి కదండి, ఈ బ్యాట్స్తో ఏం చేస్తామంటే కర్చీఫ్ తోటి కళ్ళని కట్టుకుంటాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
కళ్ళకు కట్టుకొని ఎవరి ఇష్టం వచ్చినా వాళ్ళు కొట్టుకుంటాం.
మ్యాటర్ క్లియర్ గా అర్థమైంది.
ఓకేనా? ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొట్టుకుంటాం. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా, ఎవరి ఇష్టం, ఇగో ఇట్లా, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొట్టుకుంటాం. ఆ టైప్లో వీడియో ఉంటుందండి, funny గా ఉంటుంది, వాచ్ చేయండి. సో ఫైనల్గా అయితే బ్యాట్స్ అయితే చేతికి వచ్చాయి. సో ఐస్ కూడా కట్టుకోవాలి కాబట్టి ఒక కర్చీఫ్ సంధ్య చేతిలో ఉన్నాయా? సరే, అరే ఒక్కరికొకరు కట్టుకోండి రా కర్చీఫ్ తోటి. చలో, నువ్వు ఒకరిని కట్టాలి, నువ్వు ఒకరిని కట్టాలి. అయిపోయిందా? నేను లోపల లోపల తీసుకెళ్ళు. నువ్వు అట్లా చూడొద్దు రే, కట్టుకున్నావా? చూడొద్దు. అరే ఏం కాదు, ఏం కాదు, పదా లోపలికి రా రే.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
అరే లోపల కట్టుకోరా ఫాస్ట్గా. సో ఫైనల్గా అందరం అయితే కళ్ళకి వేసుకున్నాం. సో ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం. రెడీయా బాయ్స్? రెడీయా? రెడీ,
ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాయి. రక్షించండి.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు.
పూనకాలు లోడింగ్.
ఊరుకో హృదయమా, ఉప్పెనై రాకుమా.
ఓ కొడుకా, ఓ కొడుకు.
కోటేశ్వరరావు కరుసైపోతావురో కొడక.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
తీసుకో.
చింతాక్ తక్ చితాక్ చితాక్ చింతాక్ తక్ తా.
చెయ్యి జారిపోయింది, మంట కలిసిపోయింది.
వచ్చింది వచ్చింది పోయే కాలం వచ్చింది.
Coat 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 coat.
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాయి.
మట్టయిపోతావు రో, చీపురు కట్టయిపోతావు రో.
తర్వాత నేను అన్నా డైలాగులు అంతా చూసేటోళ్ళు డబ్లింగ్ చెప్.
సో గైస్ చూశారు కదా ఈ మొమెంట్ ఒక్కడుకో. అమ్మా. సో మొత్తాన్ని కలిసిపోయామండి. ఇలాంటి దెబ్బలు రక్తాలు వచ్చాయి. సో చూసారు కదా గైస్, ఇలాంటి ఆడైతే ఆడాము.
స్క్రాచ్ ఉంటుంది మొత్తం.
దెబ్బలు బాగా తాకినారు నాయన. చూడు గట్టి కొట్టిన ఈడే అనుకుంటా, నువ్వే చూడు.
ఏసీపీ ఎవడైనా మిగిలాడా?
సో అవును, అందుకనే బా నరేష్ జెన్యున్ ఆడాడు కాబట్టి దెబ్బలు బాగా తాకాయి.
నేను జెన్యున్గా ఆడా.
మొత్తానికైతే గేమ్ అయితే అయిపోయింది. Please do subscribe to Shashi Kumar Nayak YouTube channel. So ఇలాంటి funny videos అప్పుడప్పుడు క్లాస్లో ఫ్రీ ఉన్నప్పుడు ఇలాంటివి చేయాల్సి వస్తుంది. ఓకే, సో మనం కూడా ఇలాంటివి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.